హాయ్ అండి, నమస్తే. Welcome to Kollati Sunitha vlogs. మొన్న మార్కెట్కి వస్తున్నామని చెప్పాను కదండి, అప్పుడు వీడియో అండి ఇది. మా షాప్లోకి సామానం కావాలని మా ఆయన నేను మార్కెట్కి వచ్చాము. మీరు ఈ వీడియో నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా షాప్లో సామాను కోసం ఈ షాప్కి వస్తామండి. ఇక్కడ స్కార్పులు తీసుకుంటున్నాను నేను. ఇక్కడైతే మనకు నచ్చిన స్కార్పులు తీసుకోవచ్చు. కొన్ని షాపుల్లో అయితే ఒకటే కలరు మొత్తం ప్యాకెట్లు తీసుకోవాలి, అప్పుడు చాలా ఎక్కువైపోతాయి, కలర్స్ ఎక్కువ రావు. ఇలాగైతే కలర్స్ తీసుకోవచ్చు. అందుకని మేము ఎక్కువ ఈ షాప్కి వస్తూ ఉంటాము. స్కార్పులతో పాటు కచ్చిప్లు, నాప్కిన్లు. ఇదిగోండి, ఇంకా పైకి వచ్చాను. పైకి వస్తే పైన స్కార్పులు, ఇంకా పిల్లలు పెట్టుకొని చలి టోపీలు. ఇప్పుడు చలికాలం కదా, ఈ చలి టోపీలు కూడా తీసుకుంటాను. ఇంకా మామూలు టోపీలు అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇంక తీసుకుని ఇంకా ఈ మార్కెట్లో అయితే మూడు నాలుగు షాపుల దగ్గరికి వెళ్తామండి. అంటే అన్నీ ఒక చోట దొరకవు కదా, అందుకని వేరే వేరే షాపులకి వెళ్తాను. ఇంకా కొన్ని అయితే ఇక్కడ తీసేసుకున్నాను. ఈ చలి ఈ టోపీలు అయితే ఎండాకాలం తీసుకుంటాను ఎక్కువ. ఇంక ఇప్పుడైతే చలికాలం అవి పిల్లలు విని పెద్దవాళ్ళు తీసుకుంటాను. ఇంకా ఇక్కడ తీసుకున్నాక ఇంకా వేరే షాపుకి బయలుదేరామండి. సండే మూల చాలా ట్రాఫిక్ ఉంది. అసలు బండి మీద వచ్చాం కానీ అసలు బండి వెళ్ళడానికే లేదు, చాలా టైం పడుతుంది. ఇక్కడ బ్యాగుల షాప్ ఉంటుందండి, అదిగో కనిపిస్తుంది కదా, ఆ బ్యాగుల షాప్కి వస్తాను, వెళ్తాము. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా జూట్ బ్యాగ్స్ తీసుకుంటాను అక్కడ. ఇక్కడ చాలా షాపులు ఉంటాయి బ్యాగులు అవన్నీ, కానీ మనకి చూసుకుంటే రేటు ఒక చోట ఒక రేటు ఉంటుంది. అన్ని బ్యాగులు ఒకటే ఉంటాయి కానీ రేట్ అయితే ఎక్కువ తక్కువ ఉంటాయి. ఇంకా నేనైతే ఈ షాప్కి వస్తాను ఎప్పుడూను. ఇక జూట్ బ్యాగ్స్ అండి కనిపిస్తున్నాయి కదా, టిఫిన్ బాక్సులు, ఇంకా పెద్ద సైజువి హ్యాండ్ బ్యాగ్ టైప్లో, ఇంకా అన్నీ రకరకాలైతే తీసుకుంటాను ఇక్కడ. ఇంకా మా ఆయన అయితే ఇక్కడే ఉంటారు, బయట బండి వేసుకుండి, లోపలికైతే రారు. ఇంకా నేనే వెళ్ళి ఏం కావాలో ఇంకా అన్నీ తీసుకుంటాను. ఇంకా ఈ షాప్కి వస్తూ ఉంటాం కాబట్టి కొంచెం రేట్ కూడా తక్కువే ఉంటుంది. ఎప్పుడు కూడా ఇదే షాప్కి వస్తాము. ఇంకా వేరే పక్క షాప్కి వెళ్తే కూడా ఆ షాప్కి వెళ్ళొద్దు, అక్కడ మీద అక్కడ ఇచ్చే రేటే నేను ఇస్తాం అనేసి అంటే ఇంక ఇక్కడ ఈ షాప్లోనే తీసుకుంటాను ఈ బ్యాగులు సంబంధించినవి అయితే అన్నీని. ఇదిగోండి బ్యాగులు, బొమ్మ బ్యాగులు చిన్నపిల్లలకి. ఇంక ఇవేమో ఫోన్ పెట్టుకోవడానికి. ఇంకా చాలా రకాలు ఉంటాయి. ఇంకా అన్నీ అయితే నాకు ఏవి కావాలో అవైతే నేను తీసుకుంటున్నాను. ఇంకా ఇవి కూడా తీసుకుంటానండి. ఇవి ఇవి కూడా చిన్నపిల్లలు బాగా తీసుకుంటారు.
ఇక్కడ మామూలుగా తీసుకున్న వాళ్ళు వస్తే రేట్ ఎక్కువ ఉంటాయండి. సింగిల్గా కొంటే రేట్ ఎక్కువ ఉంటే, హోల్సేల్ అయితే కొంచెం రేట్ తక్కువ ఉంటుంది. నేను సింగిల్ బ్యాగ్ వీళ్ళ ఇచ్చే రేట్ కంటే ఒక పది ఇరవై తక్కువ ఇస్తాను. అయినా కూడా నా దగ్గరకు వచ్చి సగానికి సగం బేరం ఆడతారు. అక్కడ మార్కెట్లోకి వెళ్తే తక్కువ అని అంటూ ఉంటారు. వచ్చి అడిగి తీసుకునే వాళ్ళకైతే చూస్తూ ఉంటాం కదండి. మేము వచ్చినప్పుడల్లా ఎవరో ఒకరు వచ్చి తీసుకుంటారు కదా. నేను అమ్మే రేట్ కంట ఇంకా పది ఇరవై ఎక్కువే అమ్ముతారు వీళ్ళు. ఇంకా ఇక్కడ కొన్ని బ్యాగులు అయితే తీసుకున్నాను. ఇంకా వేరే షాపుకి కూడా వెళ్ళేది ఉందండి, ఇవాళ వెళ్ళలేదు. ఇంకా ఈ ముందే అవసరం పడ్డాయి, పడితే ఇంకా మా ఆయన్ని తీసుకురమ్మంటే తీసుకొచ్చేసారు ముందు రోజే. ఇంకా అక్కడికి వెళ్ళే పని అయితే లేదు ఇవాళ. ఇంక ఈ షాప్లో ఆ షాప్లో అయితే లగేజీ చాలా అయిపోయిందండి. ఇంకా బిల్లు వేసి వేయించేస్తున్నాను ఇంకా చాలని. ఇంకా వస్తూ ఉంటాము వారానికి ఒకసారి అలాగా ఎప్పుడూను. ఇదిగో లగేజ్ అయితే ఇంత అయిపోయిందండి. మా బండికి ఎప్పుడు మార్కెట్కి వచ్చినా కూడా ఫుల్ లోడ్ అయిపోయి ఉంటుంది. ఇంకా మా ఆయన ఆకలేస్తుందని మూడైపోయింది, టిఫిన్ చేశారు. ఇంకా నేనైతే టీ తాగాను. ఇంకా ఇంటికి వెళ్ళేటప్పుడు కోటి నుంచే వెళ్తామండి. కోటి సుల్తాన్ బజార్ ఇది. అయితే ఇది కూడా చాలా రష్ ఉందండి. ఇంకా సండే ఒకటి, ఇంకా క్రిస్మస్కి షాపింగ్కి వస్తున్నారు. ఇంక ఇక్కడ ఫ్రీ బస్ పెట్టారు కదండి లేడీస్కి. ఇంకా వాళ్ళు సెలవు రోజు ఏం చేస్తారు, షాపింగ్కి వచ్చేస్తారు. ఇంటి దగ్గర ఒక ముగ్గురు నలుగురు లేడీస్ కలిపి. ఇంకా అలాగా ఫుల్ రష్ ఉంది. ఈ దారి నుంచి మెయిన్ రోడ్డుకి వెళ్తానికి ఒక నిమిషం కూడా పట్టేది కదండి. అలాంటిది ఈ జనాల్లోంచి బండి మీద వెళ్ళేసరికి ఒక పది నిమిషాల టైం అయినా పట్టింది. అంత రష్ ఉంది. ఇదివరకు మా పిల్లలు చిన్నప్పుడైతే కోటి చాలాసార్లు వచ్చేవాళ్ళమండి. సెలవు ఉంటే ఎక్కువగా ఏమైనా కొనుక్కోవాలంటే కోటి వచ్చేసేవాళ్ళు. మా అమ్మ, నేను, మా చెల్లి వచ్చేసేవాళ్ళం. ఇంక ఈ మధ్యన అయితే రావడం చాలా తక్కువైపోయింది. ఇంకా మా ఆయనతో ఇలా బండి మీద రావడమే. ఇంకెప్పుడో ఒకసారి వాళ్ళతోటి వస్తున్నాను అంతే. ఇంకో క్రిస్మస్కి సంబంధించినవన్నీ కూడా ఇవన్నీ అమ్ముతున్నారు. ఇంకా ఎలాగైతే మెల్లగా మెయిన్ రోడ్డు మీదకి దగ్గరలో వచ్చేసామండి. మెయిన్ రోడ్డుకి వచ్చేసాము. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.